హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. గోరు చిక్కుడుకాయల కర్రీ అండి. టేస్టీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. స్టవ్ మీద పెన్నం పెట్టి రెండు టీ స్పూన్ల పల్లీలు, రెండు టీ స్పూన్ల కొబ్బరి వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసి రెండు టీ స్పూన్ల నువ్వులు, వెల్లుల్లి రెబ్బలు వేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. నువ్వులు వేసుకుంటే కర్రీ అనేది సూపర్గా ఉంటుందండి. ఫ్రై చేసిన పల్లీలకి కొబ్బరిలోకి ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, రెండు టీ స్పూన్ల కారం పొడి వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఈ పొడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టి అందులోకి నాలుగు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక ఆనియన్ కట్ చేసిన ముక్కలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత రెండు టమాటాలు కట్ చేసిన ముక్కలు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసి గోరు చిక్కుడుకాయలు నీట్గా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్నానండి. వేసి ఒక టీ స్పూన్ సాల్ట్, మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడిని వేసి కలుపుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కలుపుకొని కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ రానివ్వాలి. రెండు విజిల్స్ అయిన తర్వాత కుక్కర్ మూత తీసి కొంచెం కసూరి మేతి, కొత్తిమీర వేసుకొని కలుపుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి గోరు చిక్కుడుకాయల కర్రీ. ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.